కనిగిరిలో ఈ నెల 5వ తేదీన జరగబోయే చంద్రబాబు నాయుడు బహిరంగ సభకు మార్కాపురం నియోజకవర్గం నుండి 25,000 మంది పైగా పాల్గొని బహిరంగ సభను విజయవంతం చేయాలని మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి స్వగృహం నందు జనవరి 5వ తేదీన కనిగిరిలో జరగబోయే చంద్రబాబు నాయుడు బహిరంగ సభకు సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వినుకొండ మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, వివిధ మండలాల పరిశీలకులు రామలింగారెడ్డి, నాగేశ్వరరావు యాదవ్ పాల్గొన్నారు.
ఈరోజు ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అంటే ఈరోజు ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించిన పాపానికి మా నాన్నకంటే బాగా చేస్తానని చెప్పేసి గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి నమ్మి ఓట్లేసిన వాళ్ళ గొంతు కోశాడు నిలువున. ఏ బీసీలు అయితే, ఎస్సీ ఎస్టీలు అయితే, ముస్లిం మైనార్టీలు అయితే ఓట్లేసి ఒక్క అవకాశం అని గెలిపించారో నమ్మినోడు గొంతు కోశాడు, ఓట్లేసినోడు గొంతు కోశాడు, వాళ్ళ కార్పొరేషన్ నిధులు పీకి పడేశాడు. పేరుకి కొత్త కార్పొరేషన్లు పెట్టాడు, వాళ్ళకి రూపాయి నిధులు ఇవ్వకుండా మోసం చేశాడు. ఇంత మోసం చేసిన ముఖ్యమంత్రి చరిత్రలో ఇంకెవరూ లేరు. ఈరోజు చరిత్రహీనుడిగా మిగిలిపోతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకో 20 ఏళ్ళు అసలు జగన్మోహన్ చూడరు ప్రజలు. ఆయన చేసినటువంటి దుర్మార్గాలకి, ఆయన చేసినటువంటి అరాచకాలకి, తప్పుడు విధానాలకి, ప్రజల్ని మోసం చేసినటువంటి విధానానికి ఈరోజు ప్రజలు క్షమించరు. విదేశీ విద్య తీసి పడేశారు, సంక్షేమ పథకాలు తీసేశారు. 1,14,000 కోట్ల రూపాయలు ఈ కార్పొరేషన్ నిధుల్ని పక్కదారి పట్టించాడు జగన్మోహన్ రెడ్డి. చివరికి పంచాయతీ నిధులు కూడా, గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలి, గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని ఆ రోజు మహాత్మా గాంధీ గారు చెప్పిన దాన్ని చంద్రబాబు గారు అమలు చేశారు. మ్యాచింగ్ గ్రాంట్లు ఇచ్చి, పంచాయతీ నిధులకి మ్యాచింగ్ గ్రాంట్లు ఇచ్చి గ్రామాలు ప్రతి గ్రామం అభివృద్ధి చేసి ప్రతి బీసీ, ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేసి ఎంతో అభివృద్ధి చేశాడు అన్నాడు చంద్రబాబు గారు. ఈరోజు గ్రామాల యొక్క అభివృద్ధిని సర్వనాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు ఆ విధంగా గ్రామాల అభివృద్ధి సర్వనాశనం చేసి జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రహీనుడిగా మిగిలిపోతున్నాడు. ఇది తీరని అన్యాయం చేశాడు. పంచాయతీ నిధులు తీసుకొని పంచాయతీల అభివృద్ధికి వచ్చిన నిధులు తీసుకెళ్ళి పక్కదారి పట్టించి అక్కడ కూడా దోచుకున్నారంటే వీళ్ళని ఏమనాలా? బ్రాందీ విస్కీలో దోపిడీ, ఇసుక చంద్రబాబు గారు ఉచితంగా ఇచ్చి ఇసుక పాలసీని తీసుకొస్తే ఈరోజు ఇసుకలో వందల వేల కోట్లు దోచుకుంటున్నారు. బ్రాందీ విస్కీల్లో దొంగ లెక్కలు చూపించి ఈరోజు 3 రెట్లు మద్యం రేట్లు పెంచి ఈరోజు వేల కోట్ల రూపాయలు దోచుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. లక్షల కోట్లు అవినీతి సంపాదన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు గుణపాఠం చెప్తారు. మళ్ళీ ఈరోజు చంద్రన్న రాజ్యం కావాలి, రామరాజ్యం కావాలని ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా భారీ మెజారిటీతో జనసేన తెలుగుదేశం సంయుక్త ప్రభుత్వం రాబోతా ఉంది. ఇక్కడ నారాయణ రెడ్డి గారికి భారీ మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కనిగిరి సభ విజయవంతం చేయడానికి ఈరోజు ఇక్కడ 3 మండలాల ప్రజలు, ముఖ్య నాయకులందరూ కూడా కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఒక ప్రణాళిక చేసుకుంటూ ఉన్నారు. భారీగా సుమారు 25,000 మంది పైగా ఇక్కడ నుండి మార్కాపురం నుండి కనిగిరి సభకి వెళ్ళాలి, అక్కడ విజయవంతం చేయాలని చెప్పేసి ఒక ప్రణాళిక చేసుకుంటున్నాం. తప్పనిసరిగా చంద్రబాబు గారి సభ భారీ విజయవంతం అవుతుంది. ఈ భారీగా విజయవంతం చేయాలని ప్రజలకి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పిలిపిస్తున్నాం.
చంద్రబాబు భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున మార్కాపురం నియోజకవర్గం నుండి పాల్గొనేందుకు మార్కాపురం పట్టణ, మార్కాపురం మండల, తర్లుపాడు మండలాల కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, వివిధ గ్రామాల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి మార్కాపురం నియోజకవర్గం తరపున మార్కాపురం నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా పాల్గొనాలని కోరుతూ, మన ప్రాంతంలో మొబిలైజేషన్ చేసేదానికంటే కార్యకర్తల్ని, ప్రజల్ని తరలించేదానికి మనకు అబ్జర్వర్స్గా నియోజకవర్గానికి జీవి ఆంజనేయులు గారిని, అలాగే రామలింగారెడ్డి గారు, నాగేశ్వరరావు యాదవ్ గారు, వీరయ్య చౌదరి గారు, ఇంకొక కోదండ రెడ్డి గారు, ఇట్లా మొత్తం ఒక 6 మందిని ఇన్ఛార్జీలుగా వేశారు. వీరి ఆధ్వర్యంలో మార్కాపురం నియోజకవర్గం నుంచి సుమారు 25,000 మందిని తరలించేదానికి ప్లాన్ చేయడం జరిగింది. మేము కూడా మీడియా ప్రతినిధుల ద్వారా మా నియోజకవర్గ ప్రజలను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ కార్యక్రమం విజయవంతం చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రతి ఒక్కరం కూడా మనకి ఎన్ని పనులు ఉన్నా ఆ ఒక్కరోజు మాత్రం పనులను పక్కన పెట్టి మనం ఆ కార్యక్రమం విజయవంతం చేసుకునే దానికి ప్రతి ఒక్కరు కదిలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎందుకంటే ఎలక్షన్స్ రాబోయే ఎలక్షన్స్ ఇంకా 100 డేస్లో ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్లకు ఇదే మనకు స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక మంచి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త మీద ఉంది. కాబట్టి గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి, అలాగే పట్టణ స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం పట్ల శ్రద్ధ తీసుకొని అందరూ కూడా ఎవరి శక్తి మేరకు వాళ్ళు పనిచేసి కార్యకర్తల్ని, ప్రజల్ని తరలించే విషయంలో శ్రద్ధ తీసుకొని పనిచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.